జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మన హిందూ ధర్మంలో లక్ష్మీదేవికి చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే లక్ష్మీదేవి నివసించే తులసి మొక్కకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే మనలో చాలామందికి ఎన్నో సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు పాటించిన సమస్యలు తీరట్లేదని బాధపడుతూ ఉంటారు. సరైన పద్ధతులను తెలుసుకోకుండా మీరు ఎన్ని పూజలు చేసినా మీ పూజలకు ఎలాంటి ఫలితం దక్కదు. అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా తులసి కోట ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో, ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటివారు తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాలి. లేదంటే పుణ్యానికి బదులుగా ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులసి మొక్క ఉన్న ప్రదేశంలో సమస్త దేవతలు అలాగే పుణ్యతీర్థాలు కొలువై ఉంటాయి. కాబట్టి తులసి మొక్కను చాలా జాగ్రత్తగా పూజించాలి. పూజలో ఎలాంటి లోపాలు ఉన్నా దేవతలకు ఆగ్రహం వస్తుంది. ఇంతటి పవిత్రమైన తులసి మొక్కను ఈశాన్యంలో కానీ ఉత్తర దిశలో కానీ పెంచుకోవాలి. మురికిగా ఉన్న ప్రదేశాల్లో తులసి మొక్కను పెంచకూడదు. ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటివారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు తప్పనిసరిగా నీళ్లు పోయాలి. తులసి మొక్కకు నీళ్లు పోసేటప్పుడు మీరు శరీరాన్ని కప్పుకొని తులసికి నీళ్లు పోయాలి. అప్పుడు మాత్రమే తులసిమాత ఆశీర్వాదం దక్కుతుంది. తులసి మొక్కను పూజించేవారు ప్రతిరోజు తప్పనిసరిగా సంధ్యా దీపం వెలిగించాలి. ప్రతిరోజు సాయంత్రం స్నానం చేసిన తర్వాత కోటలో దీపం వెలిగించాలి. ఎలా చేయడం ద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతి ఇంట్లో ఒక తులసి మొక్క మాత్రమే ఉండాలి. రెండు తులసి మొక్కలు ఒకే చోట ఉండకూడదు. ఒకవేళ ఎక్కువ మొక్కలు ఉంచాలని అనుకుంటే బేసి సంఖ్యలో ఉండేలా చూసుకోండి. ఇక తులసి మొక్కను పెంచేవారు తులసి మొక్కను భూమిలో నాటకూడదు. ఒక శుభ్రమైన కుండీలో మాత్రమే తులసి మొక్కను పెంచుకోవాలి. తులసి మొక్క వాడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. తులసి మొక్క వాడిపోయినా లేదా ఎండిపోయిన వెంటనే తీసేసి కొత్త మొక్కను నాటుకోవాలి. లేదంటే మీ ఇంటికి దురదృష్టం ఏర్పడుతుంది. ప్రతి శుక్రవారం తులసి కోటకు పసుపు కుంకుమలు రాసి పుష్పాలతో పూజించి తులసి మొక్కపై అక్షింతలు వేసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే సిద్ధిస్తాయి. ఏ ఇంట్లో అయితే తులసి కోట ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా కుటుంబం అంతా సుఖసంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అలాగే వ్యాపారాలు చేసేవారు కూడా మీ వ్యాపార స్థలంలో ఒక చిన్న తులసి మొక్కను పెట్టుకోండి. వ్యాపారంలో నష్టాలు ఏర్పడకుండా అధిక లాభాలు చేకూరుతాయి. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి మొక్కను ముట్టుకోకూడదు. తులసీదళాలను కోయకూడదు. ఇక ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో ఆ ఇంటి యజమాని ప్రతిరోజు తప్పనిసరిగా తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేయాలి. తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ ప్రదక్షిణాలు చేస్తే దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో 2 తులసి ఆకలి వేసుకొని స్నానం చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. బంగారు కాసులతో విష్ణుమూర్తిని పూజించిన సరే స్వామివారికి తృప్తి కలగదట. కానీ విష్ణుమూర్తికి ఒక్క తులసిదళాన్ని సమర్పిస్తే చాలు, విష్ణుమూర్తి ఎంతో సంతృప్తి చెంది కోరిన వరాలను ప్రసాదిస్తాడు. కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉండాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు సరైన పుణ్యఫలితం దక్కుతుంది. పూజలో ఉపయోగించిన తులసి దళాలను మీ బీరువాలో పెట్టుకుంటే తన సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ జాతకంలో దురదృష్టం వెంటాడుతుంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు తులసి మొక్కకు కొన్ని పచ్చి పాలు సమర్పించి 5 ప్రదక్షిణాలు చేయండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు తులసి మొక్కకు నమస్కారం చేసి వెళ్తే పనుల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. అదృష్టం వెన్నంటే ఉంటుంది. కొన్ని ముఖ్యమైన రోజుల్లో తులసి ఆకులను పొరపాటున కూడా కోయకూడదు. అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి అలాగే ఆదివారం తిథుల్లో తులసి దళాలను కోయకూడదు. ఒక్క ఆదివారం రోజున మాత్రం తులసి మొక్కను పూజించకూడదు. ఆదివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. ఎండిన తులసి ఆకులను పడకుండా తులసి ఆకులను ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇక మీ ఇంటికి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అయితే మనలో చాలామంది పూజ కోసం తులసి దళాలు లేవని బాధపడుతూ ఉంటారు. కానీ ఎవరికైతే తులసి దళాలు అందుబాటులో ఉంటాయో అలాంటి వారు తులసి ఆకులను ఎవరికైనా దానం చేస్తే 10,000 గోవులను దానం చేసినంత పుణ్యఫలితం దక్కుతుందట. ఎవరైతే ప్రతినిత్యం విష్ణుమూర్తిని తులసిదళాలతో పూజిస్తారో అలాంటి వారికి 1,00,000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలితం ఖచ్చితంగా లభిస్తుందని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు వేసి తులసి మొక్కకు ఆ పసుపు నీటిని పోస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. పూజలో ఉపయోగించిన తులసి ఆకులు 3 రాత్రుల వరకు పవిత్రంగానే ఉంటాయి. కాబట్టి ఆ తులసి ఆకులను మరల ఉపయోగించుకోవచ్చు. ఇక దక్షిణ దిశలో మాత్రం తులసి మొక్కను పెంచకూడదు. హిందువులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ప్రతి ఇంట్లో తులసి కోట ఉండాల్సిందే. దక్షిణ దిశలో తులసి మొక్క ఉంటే మీ కుటుంబానికి కలిసి రాదు.
కార్తీక మాసంలో తులసి మొక్కను తెచ్చుకొని మీ ఇంట్లో పెంచుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక స్నానం చేయకుండా తులసి మొక్కను ముట్టుకోకూడదు, లేదంటే తులసి మొక్క ఎండిపోతుంది. ఇక ఆడవారికి నెలసరి వచ్చిన సమయంలో తులసి మొక్క దగ్గరకు వెళ్ళకూడదు, ఆ ప్రదేశంలో కూడా నిలబడకూడదు, లేదంటే మైలు దోషం ఏర్పడుతుంది. తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి మన ఇంట్లో తులసి మొక్క ఉంటే కుటుంబంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో సమస్యలే ఉండవు. ఏదైనా తీవ్రమైన సమస్యలతో బాధపడుతుంటే తులసి మొక్క ముందు కూర్చుని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం జపించండి. ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. తులసి కోటను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. రాలిన తులసి ఆకులను చెత్తబుట్టలో పడేయకుండా ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేయకపోతే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. ప్లాస్టిక్ కుండీలో తులసి మొక్కను పెంచకూడదు. మట్టి కుండీలో మాత్రమే తులసి మొక్కను పెంచాలి. మీ మనసు ప్రశాంతంగా లేకపోతే ఒక 5 నిమిషాలు పాటు తులసి మొక్క ముందు కూర్చుని ఓంకారం చదవండి. ఒత్తిడి సమస్యలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. చనిపోయిన వారి నోట్లో తులసి జలం పోస్తే వారు ఖచ్చితంగా విష్ణులోకానికి చేరుతారని నమ్మకం. తులసి కోటను పూజించేవారు ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. జై శ్రీరామ్.